నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ipl 2024 ఎస్ఆర్‌హెచ్ అత్యంత చెత్త రికార్డు. ipl చరిత్రలోనే ipl 2024 రన్నరప్గా sunrisers hyderabad నిలిచింది. ఈ మెగా ఈవెంట్లో భాగంగా చెపక్ వేదిక కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన ఫైనల్ మ్యాచ్లో 8 వికెట్ల తేడాతో ఎస్ఆర్‌హెచ్ ఓటమి పాలైంది. దీంతో ముచ్చటగా మూడోసారి టైటిల్ ముద్దాడాలన్న హైదరాబాద్ కల నెరవేరలేదు. ఇక ఈ మ్యాచ్లో బ్యాటింగ్, బౌలింగ్ పరంగా తీవ్ర నిరాశపరిచింది. బౌలింగ్ విషయం పక్కన పెడితే బ్యాటింగ్లో అయితే మరింత దారుణ ప్రదర్శన కనబరిచింది. కేకేఆర్ బౌలర్ల దాటికి ఎస్ఆర్‌హెచ్ బ్యాటర్లు పెవిలియన్ క్యూ కట్టారు. కనీసం ఏ ఒక్కరో ఆటగాడైనా జట్టు కోసం ఆడినట్లు అనిపించలేదు. వచ్చామా వెళ్ళామా అన్నట్లు ఎస్ఆర్‌హెచ్ ఇన్నింగ్స్ కొనసాగింది. ఈ క్రమంలో 113 పరుగులకే ఎస్ఆర్‌హెచ్ కుప్పకూలింది. తద్వారా ఓ చెత్త రికార్డును ఎస్ఆర్‌హెచ్ తమ ఖాతాలో వేసుకుంది. ipl చరిత్రలో ఫైనల్లో అతి తక్కువ స్కోర్ చేసిన జట్టుగా ఎస్ఆర్‌హెచ్ నిలిచింది. అంతకుముందు ఈ చెత్త రికార్డు చెన్నై సూపర్ కింగ్స్ పేరిట ఉంది. సిఎస్కే 2013 ఫైనల్లో ముంబైపై 125 రన్స్ చేసింది. తాజాగా మ్యాచ్తో ముంబైను ఎస్ఆర్‌హెచ్ అధిగమించింది.